నమస్తే అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన రాష్ట్రంలో తల్లికి వందన పథకం గురించి ఒక అప్డేట్ రావడం జరిగింది. మామూలుగా మనకు తల్లికి వందన పథకం వచ్చేసి జూన్ 12 తారీఖు అమలు చేస్తామన్నారు. కానీ జూన్ 12 నుంచి 14 అయితే మార్చడం జరిగింది. ఎందుకు మార్చడం జరిగింది, ఏం కథ అని చెప్పేసి వీడియోలో మొత్తం ఒకసారి క్లారిటీ మాట్లాడుకుందాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పథకం వచ్చేసి చాలా సందర్భాలలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి జూన్ 12 తారీఖు అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక జూన్ 12 నుంచి 14 మార్చినాడు. జూన్ 12 తారీఖు అన్నప్పటికీ చాలామంది తల్లులకు ఆశ కలిగింది. 12 తారీఖు తల్లికి వందన పథకం అమలు చేస్తాడని చెప్పి చాలామందికి ఆశ అయితే కలిగింది. కానీ 12 నుంచి 14 అయితే మార్చడం అన్నాడు. ఎందుకు మార్చినాడంటే కనుక దానికంటే ముందు ఈ పథకం వచ్చేసి 2024-25 సంవత్సరం గాను ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతూ ఉంది. 2024-25 విద్యా సంవత్సరం గాను ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్న డేటా ఆధారంగా తీసుకొని అమలు చేయడం జరుగుతూ ఉంది. అంటే అక్కడ అటెండెన్స్ రిపోర్ట్ తీసుకున్నాడు. 75% అటెండెన్స్ రిపోర్ట్ ఉండాలి కాబట్టి అటెండెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతూ ఉంది. అయితే దగ్గర దగ్గర మనకు ఆ సంవత్సరం 2024-25 విద్యా సంవత్సరం గాను 80 లక్షలకు పైబడి ఉన్నారు. 80 లక్షలకు పైబడి కలిగి ఉన్నారు విద్యార్థులు. అందులో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు తేల్చాలి. అలా తేల్చాలంటే కనుక ఆ 81 లక్షల మంది అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు తేల్చాలంటే కనుక తగ్గించాలి. ఫస్ట్ తగ్గించాలంటే కనుక కొన్ని నిబంధనలు పెట్టాలి. ఏ నిబంధనలు పెట్టాలి? మీ కుటుంబంలో మీకు తెల్ల రేషన్ కార్డు ఉందా లేదా, మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, లేకుంటే కనుక ఆదాయం పన్ను చెల్లించేవారు ఉన్నారా, లేకుంటే కనుక 300 యూనిట్లు విద్యుత్ ఏమైనా వినియోగించినారా ఎలక్ట్రీషియన్, ఓకేనా, 1000 చదరపు అడుగులు ఏమైనా ఇల్లు స్థలం నిర్మాణం కలిగి ఉన్నారా, లేకుంటే మీ కుటుంబంలో ఎవరైనా కారు కలిగి ఉన్నారా, ఇట్లా నిబంధనలు పెట్టాలి. ఆ నిబంధనలు అనేది వర్తింపజేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం, జాగ్రత్త వినండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇవే నిబంధనలు ఉండేటివి. 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉండేది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ వచ్చేసి ఈ నిబంధనలు తొలగిస్తాము, 6 అంశాల వెరిఫికేషన్ అనేది తొలగిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అదే 6 అంశాలు అనేది ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. ఈ తల్లికి వందన పథకం వచ్చేసి 80 లక్షల మంది విద్యార్థులు ఉంటే కనుక అందులో తగ్గించాలంటే కనుక ఇదే ఫాలో అవుతున్నారు. ఇంతకుముందుకు ఏం చెప్పారు? తగ్గిస్తామన్నారు.
తగ్గిస్తామన్నారు లేదా? కానీ ఇప్పుడు మళ్ళీ దీన్ని అమలు చేస్తున్నారు. ఇది అమలు చేయకపోతే కనుక తగ్గించడానికి ఏ మార్గాలు లేవు గవర్నమెంట్కు. ఇదే వాళ్ళకి సరైన దారి. ఈ విధంగా అమలు చేసుకుంటే కానీ 80 లక్షల నుంచి 80, 82 లక్షల నుంచి 65 లక్షలు తీసుకొచ్చినట్టు ఇప్పుడు అక్కడికైనా కానివ్వండి 9,600 కోట్లు ఖర్చు అవుతుంది. 9,600 కోట్లు దీనికి ఖర్చు అవుతుంది. ఎంతమందికి? 65 లక్షల మందికి. 80 లక్షల మందికి అయితే ఎంతైతే ఒకసారి మీరు టార్గెట్ చేయండి. ఇంకా చూసుకుంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మనకు 42 నుంచి 44 లక్షల మంది విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ ఒకరికే ఇచ్చినారు కదా, అందరికి ఇవ్వలేదు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వలేదు. 13,000 ఇచ్చినాడు, అవునా కదా? కానీ దానికి ప్రతి సంవత్సరం వచ్చేసి 6,500 కోట్లు ఖర్చు అయింది. వీళ్ళు చేసింది ఎంత? 9,600. పెద్ద డిఫరెంట్ ఏం లేదు. కానీ అర్హులు అనేది తేల్చడం జరిగింది. అనర్హులు ఎవరు ఉన్నారు అని చెప్పి తెలుస్తున్నారు. ఏ విధంగా మనకు 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది తీసుకోవడం జరిగింది. అవి కాకుండా ఇంకా తీసుకుంటున్నారు. ఫస్ట్ క్లాస్ అంటున్నారు. ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి ఆ అబ్బాయి ఏజ్ ఎంత ఉంది, ఆ అబ్బాయి కానివ్వండి అమ్మాయి కానివ్వండి ఏజ్ ఎంత ఉంది చెక్ చేస్తున్నారు. అంటే 6 సంవత్సరాలు పైబడి కలిగి ఉండాలి. 6 సంవత్సరాలు బిలో ఉంటే కనుక రాదు, తక్కువ ఉంటే రాదు. మీరు ఫస్ట్ క్లాసుకు తల్లికి వందన పథకం కోసం ఆశపడి మీరు ఫస్ట్ క్లాస్ జాయిన్ చేయించినారు అనుకో రాదు. అంగన్వాడీ స్కూల్లో ఆల్రెడీ వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ క్లాస్కి జాయిన్ చేసుకోవాలి. అప్పటికి 6 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి, 6 సంవత్సరాలు ఉండాలి. అటు ఉంటేనే ఈ పథకానికి అర్హులు తెలుస్తున్నారు. ఆ విధంగా కూడా వెరిఫికేషన్ చేస్తున్నారు. ఓకేనా? ఇంకోటి బాగా చూసుకుంటే కనుక మనకు ఈ ఏడాది ఒకేసారి తల్లికి వందన పథకం ఉండకపోవచ్చని 3-4 దఫాలుగా అమలు చేసే అవకాశం ఉందని చర్చ సాగుతుంది. అంటే అధికారులు అయితే మనకు చెప్పలేదు, కానీ దీని గురించి అయితే చర్చ సాగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? కానీ అమలు చేసే అవకాశం చర్చ అవుతుంది. ఎటువంటి మార్గదర్శకాలు ప్రభుత్వం నుంచి రాకపోవడంతో అవి వస్తే కానీ తాము ఏమీ చెప్పలేమని అధికారులు అయితే అంటున్నారు. అంటే ఇట్లా చర్చ అయితే జరుగుతుంది కదా, మరి అధికారులు ఏమైనా చెప్తున్నారంటే కనుక ఆ డేటా అనేది మాకు వచ్చేంత వరకు మేమైతే చెప్పలేము అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఎప్పుడు వచ్చేదంటే కనుక 12వ తారీఖు అయితే కనుక మనకు ఇస్తామన్నారు, కానీ 14 అయితే మార్చినాడు కాబట్టి మనకు ఇంకా ఏమైనా డేట్ అయితే మార్చవచ్చు, చెప్పలేము. ఎందుకంటే కనుక అర్హత ఎవరు అనర్హులు ఎవరు అనేది సచివాలయానికి అయితే లిస్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. ఆ లిస్టు వచ్చిన తర్వాతనే వెరిఫికేషన్ చేసిన తర్వాతనే ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. అంత ఈజీగా అయ్యే పని కాదు. ఎందుకంటే కనుక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు కాబట్టి తగ్గించడానికి గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. మరి అంతమంది అంటే అంతమందికి ఇవ్వాలంటే కనుక 6 స్టెప్ వ్యాలిడేషన్ తీసేయచ్చు, తీసేసి ప్రారంభించవచ్చు. కానీ 6 స్టెప్ వ్యాలిడేషన్ తీసుకుంటేనే గవర్నమెంట్ తగ్గించుకుంటుంది. తగ్గించుకున్నప్పుడు ఆర్థిక భారం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకోటి డేట్ మార్చొచ్చు అనే అవకాశం, డేట్ మార్చే అవకాశం ఏమైనా ఉందంటే కనుక చెప్పలేము. ఎందుకంటే కనుక 12వ తారీఖు కొన్ని అమలు చేసేటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఏది?
పింఛన్లు ఉంటాయి. 71,380 పింఛన్లు ఏదో ఎన్నో ఉన్నాయి. ఆ స్పౌస్ పింఛన్లు అవి అమలు చేయాలి, ప్రారంభించాలి. దాని తర్వాత అన్నదాత సుఖ పథకం ఇవ్వాలి. స్కూల్ పిల్లలకు అవి స్కూల్ రీఓపెనింగ్ అయిన తర్వాత వాళ్ళకు స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, బుక్కులు కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, బూట్లు కావచ్చు, బెల్ట్ కావచ్చు, ఇటువంటివన్నీ వాళ్ళకు మళ్ళీ పంపిణీ చేయాలి. కాబట్టి ఆ డేటా సేకరించాలి. వాటికి ఏమన్నా టైం తీసుకుంటేనే కన్నా ఇక్కడ మళ్ళీ టైం పొడిగించే అవకాశం ఉంది కాబట్టి చెప్పలేము. ఓకేనా? అర్హత లిస్టు వచ్చేందుకన్నా ప్రారంభిస్తాడు, రాకపోతే కన్నా మళ్ళీ వాటిని వెరిఫికేషన్ చేసేంత వరకు ఇంకా చెప్పలేదు, చెప్పేందుకైతే అవకాశం అయితే లేదు. అధికారులు అయితే చెప్తున్నారు మాకు ఎటువంటి సమాచారం రాలేదు, వచ్చిన తర్వాత చెప్తామని చెప్తున్నారు కాబట్టి చెప్పలేము. 14 నుంచి ఏమైనా డేట్ మార్చొచ్చు, లేకుంటే లేదు. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకా ఇక్కడ మేము చెప్పాల్సిన విషయం ఒకటి, ఈ ప్రభుత్వం మళ్ళీ అవకాశం ఏమైనా ఇచ్చానకన్నా పర్వాలేదు, ఇవ్వకపోతే కనుక నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. వెరిఫికేషన్కి వచ్చినా మీ ఎన్పిసిఐ లింక్ ఉన్నా ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు సెల్ నెంబర్ లేకపోయినా చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. ఒకవేళ అమలైన తర్వాత మళ్ళీ అవకాశం ఇవ్వకపోతే కనుక నష్టపోయేది మీరే. ఓకేనా? ఇది మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదాలు.